శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మనం శ్రద్ధ పెడితే, దేని మీద శ్రద్ధ పెడితే అది మనకి లభిస్తుంది. అయితే మనకు ఆనందం కావాలి కాబట్టి ఈ భగవద్గీత మీద శ్రద్ధ పెట్టినట్లయితే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, మనకి జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మనకి ఎలా ఉపయోగపడుతుందంటే తత్పర సంయతే ఇంద్రియ, మన ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి మనకు వస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ కలిగితే జ్ఞానం కలుగుతుంది. ఏమిటా జ్ఞానం? మన ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగేటువంటి జ్ఞానం. ఇంద్రియాలంటే మనకు దశేంద్రియాలు ఉన్నాయి. కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు, పొట్ట, ఇవన్నీ దశేంద్రియాలు అంటారు. మన మనస్సు, వీటన్నిటికీ అధిపతి ఎవరయ్యా, నాయకుడు ఎవరయ్యా అంటే మనస్సు. ఈ మనస్సుని నిగ్రహించలేకపోతూ ఉంటాం మనం. ఈ డెబ్బై కేజీల శరీరాన్ని కూడా ఆ మనసు ఎక్కడికి లాక్కెళ్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం మనం. ఆ మనస్సు అనేటువంటిది ఈ ఇంద్రియాలన్నిటికీ కూడా అధిపతి, నాయకుడు అన్నమాట, లీడర్. అందుచేత ఆ మనస్సుని ఎవరైతే నిగ్రహించగలుగుతారో వారు ఆనందంగా ఉండగలుగుతారు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఆ జ్ఞానం వల్ల, ఈ జ్ఞానం వల్ల మనకి ఏమిటి లాభం అంటే తత్పర సంయతే ఇంద్రియ, దానివల్ల ఇంద్రియాలు మన మనస్సుని నిగ్రహించగలుగుతాం. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి. ఎప్పుడైతే మన మనస్సుని మనం అదుపులో ఉంచుకోగలుగుతామో మనకి పరమశాంతి లభిస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఎంతమంది కూడా చాలా మంది ఊరుకోరా మనశ్శాంతి లేదు, మనస్సు చికాకుగా ఉంది అంటుంటారు. అంటే ఈ భగవద్గీత కనుక విన్నట్లయితే మనస్సుని కంట్రోల్ చేయగలిగేటువంటి స్థితి మనకి వస్తుందన్నమాట. అందుచేత ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వారికి సుఖశాంతులతో ఆనందంగా బ్రతకగలుగుతారన్నమాట. అలాగే అద్భుతమైనటువంటి శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. భూమిరాపో అనలో వాయు కంబనో బుద్ధిరేవ చ అహంకారమితి యో మే భిన్న ప్రకృతి అష్టధా.
అసలు ఈ మనస్సు అంటే ఏమిటయ్యా, ఎక్కడుంటుంది? కొంచెం ఆలోచించండి. మనస్సు ఎక్కడుంటుందో కొంచెం చెప్పండి నాకు. మనస్సుని ఎలా కనుక్కోవాలి? మన శరీరంలో అన్ని భాగాలు కనపడతాయి. గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు అన్ని కనపడతాయి. ఎక్కడైనా డిఫెక్ట్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కడుపులో నొప్పిగా ఉంది, ఆవిడ డాక్టర్ గారు కడుపులో నొప్పిగా ఉంది, అయితే స్కానింగ్ చేయాలంటాడు. ఆ స్కానింగ్ చేసి ఏమయ్యా నీ కిడ్నీలో రెండు రాళ్ళు ఉన్నాయి, అందువల్ల నీకు నొప్పి వస్తుంది అంటాడు. స్కానింగ్ చేసి ఆ కిడ్నీలో ఏమున్నాయో తెలుసుకుంటాడు. సరే, బాగానే ఉంది, అన్ని అవయవాలు కనబడతాయి. మనస్సు శాంతి లేదు. ఒక ఆయన మనసు బాగోక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాట. ఏమండి డాక్టర్ గారు, నాకు రెండు రోజుల నుంచి మనసు శాంతి లేదండి, మనసు చికాకుగా ఉంటుంది, ఏదైనా మందు ఇవ్వండి అన్నాడు. చాలా ఊరుకో, నీకు రెండు రోజుల నుంచి మనశ్శాంతి లేదు, నాకు నెల రోజుల నుంచి మనశ్శాంతి లేకుండా కొట్టుకుంటున్నాను అన్నాడు. అలాగే ఈ మనసుని కనుక్కోవటం ఎట్లా? అంచేత ఈ మనస్సు అనేటువంటిది కనపడదు. కనపడకుండా ఉన్నటువంటి దానికి పవర్ ఎక్కువ అన్నమాట, శక్తి ఎక్కువ. ఏదైతే ఈ సృష్టిలో కనపడకుండా ఉంటుందో దానికి విపరీతమైనటువంటి శక్తి ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారం, ఇవి ఎనిమిది శక్తులున్నాయి మనల్ని మాయలో పడేయడానికి. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, ఇవి ఎనిమిది శక్తులు కూడా మనల్ని మాయలో పడేస్తున్నాయ్యా అని కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే వీటిలో ఒకదానికొకటి సూక్ష్మంగా ఉంటుంది, ఒకదానికొకటి కనపడకుండా ఉన్నటువంటి స్థితిలో ఉంటుంది. మనకి అన్ని కనపడతాయి కానీ దేవుడు కనపడడు. మనకి అన్ని కనపడుతూ ఉంటాయి కానీ దేవుడు కనపడ్డు కంటికి. ఆయనకే శక్తి ఎక్కువ. దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. అవసరమైతే భూకంపాలు వచ్చేలా చేయగలడు, లేకపోతే వచ్చే భూకంపాన్ని ఆపేయగలడు. అంత అద్భుతమైనటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే భగవంతుడికి ఉంది. అలాంటి భగవంతుడు మనకి కనిపించడు.
కనిపించని కనిపించని దానికి ఎక్కువ శక్తి ఉంటుందని మనం చెప్పుకున్నాం. అదే ఇక్కడ చెప్తున్నారు. భూమి అంటే మట్టి, అది మన కంటికి కనపడుతుంది. జలము అంటే నీరు, అది కూడా కనపడుతుంది. అగ్ని, అగ్ని అంటే ఏదైనా మంట వేస్తే కనపడుతుంది, లేకపోతే కనపడదు. అగ్ని అగ్ని ప్రకృతిలో ఉంటుంది కానీ కనపడదు. ప్రతి దాంట్లోనూ అగ్ని ఉంది. ఒక కర్రను తీసుకుంటే ఆ కర్రలో కూడా అగ్ని ఉంది. అగ్ని అంటే మంట, నిప్పు. కర్రలో కూడా నిప్పు ఉంది కానీ కంటికి కనిపించదు, కనిపించనంతగా ఉంది అందులో. అగ్ని, వాయువు, వాయువు అంటే గాలి. గాలి గాలి లేదు అనేటువంటి వాడు ఎవడు కూడా ఉండడు, అంత మూర్ఖుడు ఎవడు లేడు. గాలి లేకపోతే ఐదు నిమిషాలు కూడా బ్రతకలేడు. ఒకవేళ అలాంటి వాడు గాలి లేదండి అదంతా వస్తుంది అని ఎవడన్నా అంటే ఐదు నిమిషాలు ముక్కు మూసుకొని అయినా అని చెప్పండి, మీరు చచ్చిపోయి ఉంటారు. అంచేత ఒకదానికొకటి సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి అలాగే ఈ శరీరం అంతా కూడా పంచభూతాలతో నిర్మితమై ఉందన్నమాట. అందుచేత ఈ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ శరీరానికి ఎవరయ్యా అధిపతి అంటే మనస్సు. ఆ మనస్సు ఎలా చెప్తే అలా పరిగెడతాం. ఆ మనస్సుని మనం నిగ్రహించుకోవాలంటే మనం ఏం చేయాలి? భక్తి కలిగి ఉండాలి. భగవంతుడి మీద భక్తి కలిగి ఉండాలి. భగవద్గీతను తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం చింత లేకుండా ఆనందంగా బ్రతకగలుగుతాం. అలాగే రంగరంగ వైభోగంగా జరుగుతున్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి మన అరకువేలిలో. ఆ వెంకటేశ్వర స్వామి గురించి మనం కొన్ని విషయాలు చెప్పుకుంటే బాగుంటుంది. అంచేత ఆ వెంకటేశ్వర స్వామి గురించి మనం చెప్పుకుందాం. ఈ భూమి మీద పాపాలు ఎక్కువైపోవడంతో మునులందరూ కూడా అయ్యా వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. అంతకుముందు ఎంతో మంది రాక్షసులు ఉన్నారు. ఎంతో మంది రాక్షసులు, రాక్షసుడు అంటే ఏంటంటే మంచి పనులు చేసేవాళ్ళు చెడగొట్టేవాడు రాక్షసుడు. పూర్వకాలం రాక్షసులు అంటే కొమ్ములు కోరలు ఉండేవి. ఇప్పుడు రాక్షసులు అంటే ప్రత్యేకించి ఎవరు లేరు, మన మనుషుల్లోనే రాక్షసులు ఉంటారు. మంచి పని ఎవరైనా చేస్తుంటే దాన్ని చెడగొట్టేవాడు రాక్షసుడు. అంచేత ఈ రాక్షసుల్ని సంహరించడానికి ఎప్పటికప్పుడు మీరు సంహరిస్తున్నారు. ఈ భూమి మీద పాపం పెచ్చి పెరిగిపోయిందండి, ఏం చేయాలి? మనం న్యాయానికి ధర్మానికి చోటు లేకుండా పోతుంది అని చెప్పేసి అందరూ కూడా విష్ణుమూర్తితో మొరపెట్టుకుంటే ఆ విష్ణుమూర్తి నేను ఈ భూలోకానికి వస్తాను, వచ్చిన తర్వాత మీ పాపాలన్నీ కూడా పటాపంచలు చేయడానికి నేను వస్తాను, నేను అవతరిస్తాను, వెంకటేశ్వర స్వామిగా అవతరిస్తాను అని చెప్పడం జరిగింది. అలా వైకుంఠం నుండి డైరెక్ట్ గా ఆ పెద్ద తిరుపతి తిరుపతి కొండ మీద కాలు మోపేట వెంకటేశ్వర స్వామి. అక్కడ కాలు మోపి ఎప్పుడైతే భూమి ఆకర్షణ తగిలిందో దేవతలు కూడా మనుషులైపోతారు. భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆకలి దప్పికలు ఉంటాయి. దేవతలకి ఆకలి దప్పిక ఉండదు. ఎప్పుడైతే కాలు భూమి మీద పెట్టాడో వెంకటేశ్వర స్వామికి బాగా ఆకలి వేసింది. ఆకలి వేస్తే ఏం చేయాలో తెలియలేదు. ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. తపస్సు చేసుకుంటూ ఉంటే.